Young rebel star Prabhas కటౌట్తో 1000 కోట్లు కొల్లగొట్టే ఏకైక ఇండియన్ స్టార్. ప్రభాస్ ముందు వరకు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ మాత్రమే అనుకునేవారు. కానీ ప్రభాస్ బాహుబలితో ఇండియన్ సినిమా అంటే ప్రభాస్ అనే స్థాయికి ఎదిగాడు ప్రభాస్. బాహుబలి తర్వాత ప్రభాస్ నటించిన ప్రతి సినిమా కూడా కలెక్షన్స్ పరంగా బంపర్ విజయాన్ని అందుకుంటున్నాయి. ప్రస్తుతం ప్రభాస్ నటించే ఏ సినిమా అయినా కూడా 1000 కోట్ల టార్గెట్ తో విడుదలవుతూ ఉన్నాయి. తాజాగా విడుదలైన కల్కి కూడా ప్రస్తుతం 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ ను రాబట్టి బాక్సాఫీస్ వద్ద దుమ్మురేపుతోంది. ఇక ఇదిలా ఉంటే ప్రభాస్ నెక్స్ట్ క్రేజీ దర్శకుడు the mad man Sandeep Reddy వంగాతో pan Asia project చేస్తున్నాడు. ఆ సినిమాని spirit. సందీప్ ఆల్రెడీ యానిమల్ సినిమాతో 900 కోట్ల మార్కు కొట్టి చూపించాడు. యానిమల్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న సందీప్ ప్రభాస్ స్పిరిట్ ని చెక్కే పనిలో బిజీగా ఉన్నారు. ఈ మూవీ స్క్రిప్ట్ వర్క్ ప్రస్తుతం జరుగుతోంది. సౌత్ కొరియన్ స్టార్ యాక్టర్ ఈ చిత్రంలో ప్రతి నాయకుడిగా నటించబోతున్నట్లు తెలుస్తోంది. పాన్ వరల్డ్ మూవీగానే ఈ సినిమాని సందీప్ రెడ్డి ప్లాన్ చేస్తున్నారు. 300+ కోట్ల భారీ బడ్జెట్ తో టీ సిరీస్ ఈ చిత్రాన్ని నిర్మించబోతుంది. సందీప్ రెడ్డి కూడా నిర్మాణ భాగస్వామిగా ఉన్నారు. ఇదిలా ఉంటే ఈ మూవీ కాన్సెప్ట్ గురించి ఇంట్రెస్టింగ్ ప్రచారం తెరపైకి వచ్చింది. సినిమాలో డ్రగ్స్ ప్లీడర్లు, డీలర్స్ తో వర్క్ చేసే కరప్టెడ్ కాప్ పాత్రలో ప్రభాస్ పాత్ర ఉండబోతుందని తెలుస్తోంది. అయితే డ్రగ్స్ మాఫియాతో కలిసి పనిచేస్తూనే వారిని పోలీస్ ఆఫీసర్ గా ప్రభాస్ ఎలా నాశనం చేశాడు అనేది కథలో భాగంగా చెప్పబోతున్నారని టాక్ నడుస్తోంది. హాలీవుడ్ స్టాండర్డ్స్ లో స్పెక్టాక్యులర్ గా స్పిరిట్ మూవీలో యాక్షన్ ఘట్టాలని సందీప్ రెడ్డి చేస్తున్నారు. ఈ క్యారెక్టర్ కోసం ప్రభాస్ తన బాడీ లాంగ్వేజ్ ను కూడా చేంజ్ చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. దీనితో పాటుగా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ సినిమాలో బాలీవుడ్ టాప్ బ్యూటీస్ ఇద్దరు ఐశ్వర్యరాయ్ ఇంకా కత్రినా కైఫ్లు హీరోయిన్స్ గా నటించబోతున్నారు. ఈ ఇద్దరు బిగ్ స్టార్స్ తో ప్రభాస్ రొమాన్స్ చేయబోతున్నారు.